రాజకీయాలతో పాటు సినిమాల్లోనూ బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ తాజాగా హరిహర వీరమల్లు సినిమాకు డబ్బింగ్ చెప్పారు. అంతేకాదు, రోజంతా సినిమా షూటింగ్ చేసి రాత్రి 4 గంటల్లో డబ్బింగ్ పూర్తి చేశారు. పవన్ కళ్యాణ్ ఓ పక్క రాజకీయాలతో బిజీగా ఉంటూనే చేతిలో ఉన్న సినిమాలు పూర్తి చేయడానికి డేట్స్ ఇస్తున్నారు. ఇటు సినిమాలు, అటు ప్రభుత్వ పాలనతో విరామం లేకుండా పరిగెడుతున్నారు. ప్రస్తుతం పవన్ షూటింగ్లో ఉన్నారు. ఇటీవల హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తిచేయగా ఈ సినిమా జూన్ 12 రిలీజ్ కానుంది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ తాజాగా హరిహర వీరమల్లు సినిమాకు డబ్బింగ్ చెప్పారు. నిన్నంతా పవన్ షూట్ చేసి ఆ తర్వాత రాత్రికి 10 గంటలకు డబ్బింగ్ మొదలుపెట్టారు. కేవలం 4 గంటల్లోనే సినిమా అంతా డబ్బింగ్ పూర్తిచేసేశారు. దీంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. సాధారణంగా హీరోలు డబ్బింగ్ అంటే సినిమా మొత్తానికి ఒక 3-4 రోజులు కూడా తీసుకుంటారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్లు కూడా ఒక రోజంతా తీసుకుంటారు డబ్బింగ్ కోసం. తెలంగాణ గద్దర్ అవార్డుల్లో అదరగొట్టిన లక్కీ భాస్కర్, కల్కి, 35 ఇది చిన్నకథ కాదు. ఏయే సినిమాకు ఎన్ని అవార్డులు. అలాంటిది పవన్ పొద్దునంతా షూట్ చేసి రాత్రికి మళ్లీ కంటిన్యూగా 4 గంటలు డబ్బింగ్ చెప్పి సినిమా మొత్తం పూర్తి చేశాడంటే గ్రేట్ అంటున్నారు. ఇలా పవన్ పగలు రాత్రి లేకుండా కష్టపడుతుండంతో అభినందించాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్, ప్రేక్షకులు. రవితేజ మాస్ జాతర రిలీజ్ డేట్ వచ్చేసింది. ఆ పండక్కి థియేటర్స్లో సందడి. పవన్ కళ్యాణ్ యొక్క కష్టపాటు, నిబద్ధత చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. సినిమా పరిశ్రమలో ఇలాంటి అంకితభావం చాలా అరుదు.